Hi friends, welcome to our channel Vizag real estate T V. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబోయేటటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా టూ ఏకర్స్ కలిగినటువంటి ఈ యొక్క మ్యాంగో గార్డెను. ఈ ల్యాండ్ మనకి ఎక్కడి నుంచి పంపించడం జరిగిందంటే ఇది మనకి చిత్తూరు డిస్టిక్ నుంచి అయితే పంపించడం జరిగింది ఈ యొక్క ల్యాండ్ కలిగినటువంటి ఓనరు. అయితే ఈ ల్యాండ్ యొక్క విలేజ్ నేమ్ అయితే మనకైతే మెన్షన్ చేయలేదు. ఈ యొక్క మీకైతే మెయిల్ చేయండి, నేను మీకైతే నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ యొక్క టౌన్కి ఒక ట్వంటీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది, చిత్తూరు డిస్టిక్ టౌన్కి. కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే ఈ యొక్క ల్యాండ్ మొత్తంగా టూ ఏకర్స్. ప్రస్తుతం ఈ యొక్క వర్షాల ప్రభావం వల్ల ఈ యొక్క రైతు మనకి కొంచెమే వీడియో తీసి పంపించడం జరిగింది. అయితే ఈ యొక్క ల్యాండ్కి షెల్టర్ కూడా ఉండి అన్నది, ఇందులో స్టే చేయడానికి కూడా. ఇది two acres mango garden. ఒక్కొక్క ఎకరం రేటు వచ్చేసరికి మనకి తక్కువగానే చెప్పి ఉన్నారు, మనకి రెండు లక్షల ఇరవై వేల రూపాయలుగా చెప్పి ఉన్నారు. కాబట్టి ఎవరన్నా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. అయితే మీరు ఈ యొక్క ల్యాండ్ తీసుకున్న తర్వాత చుట్టూరు ఫెన్సింగ్ ఈ యొక్క వేసుకోవడానికి మీరే ఖర్చు చేయవలసి ఉంటుంది, ల్యాండ్ ఓనర్కి సంబంధం లేదు. మరియు ఈ ల్యాండ్ యొక్క డాక్యుమెంట్స్ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి, రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గానే ఉండి ఉన్నవి. మరియు దీనికి రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. అంటే ఈ యొక్క మోటార్ వెహికల్ వెళ్ళటం వాటికి మాత్రమే రోడ్డు ఫెసిలిటీ అయితే ఉండి ఉన్నది. మిగతా ఈ యొక్క కారు, ఈ యొక్క వేరే ఇతర లారీ, ఇటువంటి పెద్ద వెహికల్స్ వెళ్ళటానికి అయితే రోడ్డు మార్గం లేదు, ముందుగానే చెప్తున్నాను. ఎవరైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. water facility అయితే ఇందులో పుష్కలంగానే ఉండి ఉన్నది. మీకు ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి ఆ యొక్క ఓనర్ అయితే చెప్పిన విధంగా అయితే కరెక్ట్గా ఉండి అన్నవి అన్నివి కూడా. ఎవరైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ యొక్క వీడియోస్ని హండ్రెడ్ టు టూ హండ్రెడ్ మెంబర్స్కి అయితే షేర్ చేయండి మీ యొక్క సోషల్ మీడియాస్, వాట్సాప్, వేరే ఇతర ఫేస్బుక్, ఇతర వాటిలో కూడా. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ అమ్మాలనుకుంటే నాకు five to ten minutes video పంపినట్లయితే నేను మీకైతే ఈ యొక్క పార్టీని అయితే అరేంజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి వీడియోని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching my dear subscribers and viewers.